తొమ్మిది ఇరవై, నీవు సంతానహీనురాలవైనప్పుడు నీకు పుట్టిన కుమారులు ఈ స్థలము మాకు ఇరుకుగా ఉన్నది, ఇంకా విశాలమైన స్థలము మాకిమ్మని నీ చెవులలో చెప్పుదురు. ఏంటంట? నీ చెవులలో చెప్పుదురు. నీవు సంతానహీనురాలవై ఉన్నప్పుడు, ఆ నీకు కుమారులు లేనప్పుడు, ఆ నీవు సంతానహీనురాలవైనప్పుడు నీకు పుట్టిన నీ కుమారులు ఈ స్థలము మాకు ఇరుకుగా ఉన్నది, ఇంకా విశాలమైన స్థలము మాకిమ్మని నీ చెవులలో చెప్పుదురు. ఈ వాగ్దానము డాడీకో మమ్మీకో అప్పుడు మేము వివాహమే వచ్చినప్పుడు అయ్య మాకు చెప్తుండే, ఈ వాగ్దానం దేవుడు నాకు ఇచ్చాడమ్మా రేకుల షెడ్లో ఉన్నప్పుడు. దేవుడు ఈ వాగ్దానం ఇచ్చిన తర్వాత నాకు అప్పుడు పిల్లలు లేరు, దేవుడు నాకు పిల్లల్ని ఇచ్చాడు. పిల్లల్ని ఇచ్చిన తర్వాత శరీర సంబంధమైన పిల్లల్ని ఇచ్చాడు, ఆత్మ సంబంధమైన పిల్లల్ని ఇచ్చి చిన్న స్థలాన్ని దేవుడు విశాలపరిచాడంట. ఆమేన్ చెప్దామా? నాకు ఈ వాగ్దానం నేను ఈ వాక్యం చదివినప్పుడు గుర్తొచ్చింది. మనం బాధలలో ఉన్నప్పుడు దేవుడు మనకు విశాలమైన స్థలంలో సమాధానం ఇస్తాడు. మన అయ్యా అమ్మ ఇక్కడ సేవ చేసేటప్పుడు వాళ్ళ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, తిండి లేని బట్ట లేని సమయాలన్నీ దేవుడు జ్ఞాపకం చేసుకొని వారు ఇరుకులో ఉన్నారని విశాలమైన స్థలాన్ని ఇచ్చాడు. విశాలంగా దేవుడు విశ్వాసుల్ని ఇచ్చాడు, విశాలంగా పిల్లల్ని ఇచ్చాడు, విశాలంగా దేవుడు అన్ని కార్యములు చేశాడు. మీ జీవితాల్లో కూడా చెయ్యాలి అంటే మీరు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మీరు ప్రార్థన చేయకుండా దేవుడు కార్యం చెయ్యడు. అడగంది అమ్మైనా అన్నం పెట్టదు, అడగంది అమ్మైనా అన్నం పెట్టదు. నీ ఆకలి ఎవరికి తెలుసు? దేవునికే తెలుసు. మీరు దేవుని సన్నిధిలో మొరపెడితే దేవుడు మీకు విశాలమైన స్థలంలో సమాధానం ఇస్తాడు. అయ్యా అమ్మకి ఇచ్చిన దేవుడు మీకు ఇవ్వడా? మాకిచ్చిన దేవుడు మీకు ఇవ్వడా? సమాధానం కావాలి అని అంటే మనం మొరపెట్టాలి. ఆ మీ బాధను దేవునికి వివరించాలి. మీ హృదయంలో ఉన్న బాధ అయినా, మీ శరీరంలో ఉన్న బాధ అయినా, మీ మనసులో ఉన్న బాధ అయినా దేవుడికి సమస్తం తెలుసు. నీ ప్రాణంలో నువ్వు ఎంత కష్టపడుతున్నావు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నావు, ఎన్ని బాధలు పడుతున్నావు, ఎన్ని మాటలు పడుతున్నావు దేవుడికి తెలుసు. దేవుడు నీకు నిశ్చయంగా విశాలమైన స్థలంలో సమాధానం ఇచ్చునుగాక. నీవు సంతానహీనురాలవైనప్పుడు నీవు మొరపెడితే నీవు కుమారులు గల తల్లిగా దేవుడు మారుస్తాడు. మనం మొరపెట్టలేదనుకో, నచ్చినట్లుగా అంటే నువ్వు నువ్వు మొరపెడితే వచ్చే బహుమానం వేరు, నువ్వు ప్రార్థన చేయకుండా వచ్చే బహుమానం వేరు. ఓకేనా? మీ నువ్వు మొరపెడితే వచ్చే సంతానం ఇస్సాకులా ఉంటుంది, నువ్వు మొరపెట్టకుండా వచ్చే సంతానం ఇష్మాయేల్లా ఉంటుంది. ఆమెను చెప్దామా? ఇష్మాయేల్ సంతానంతో ఇప్పటి వరకు మనం బాధలు పడుతున్నాం, ఇస్సాకు సంతానంతో ఎప్పుడూ సమాధానమే. మీకు ఏ ఏ సంతానం కావాలి అనేది మనం నిర్ణయించుకోవాలి. మనం మొరపెడితే వచ్చే సంతానం ఆశీర్వాదమైన సంతానం, మనం మొరపెడితే వచ్చే దీవెన ఆశీర్వాదకరమైనది. మీరు మొరపెడితే